ఈరోజు దేవుని వాగ్దానము: నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుదురు, నీ పిల్లలకు అధిక విశ్రాంతి కలుగును. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము. దేవుని యందు భయభక్తులు కలిగి జీవితకాలము ఆయనకు విధేయత చూపిన తన భక్తులకు పరమందున దేవుడు ఇస్తున్న వాగ్దానం ఇది. ఉపదేశము ఎప్పుడు అందించబడుతుంది? దేవునికి సమీపముగా ఉన్నప్పుడే కదా. ఆయనను వెంబడించు నీవు నీ ప్రతి పరిస్థితిలో కూడా ఆయనను విడువక వెంబడించినప్పుడు అబ్రహాము ఒక్కడే కానీ అబ్రహాము చూపిన విధేయత నేటికిని అతని తరతరములకు ఆశీర్వాదంగా మార్చినట్లు దేవుని అందలి నీ విధేయత నీ పిల్లలు వాని పిల్లలు తరముల వరకు వారు ఆశీర్వదింపబడినట్లు దేవుడు చేస్తాడు. వారిని దేవుడు ఎన్నటికి విడిచిపెట్టడు. అదేవిధంగా నీ పిల్లలకు అధికమైన విశ్రాంతి ఆయన అనుగ్రహించువాడు. ఈ లోకమిచ్చే విశ్రాంతి అల్పమైనది, అది స్వల్పకాలమే ఉంటుంది. కానీ మన దేవుడు అనుగ్రహించు విశ్రాంతి మన ప్రతి పరిస్థితి అందును, అనగా అసమాధాన పరిస్థితి అందును, అపవాది గలిబిలి కలిగించే పరిస్థితి అందును, నెమ్మది లేనటువంటి పరిస్థితి అందైనను, ఆర్థిక లేమిలోనైనను కలవరపడనటువంటి విశ్రాంతి ఆయన దయచేయవాడు. ఆయనను నీవు వెంబడించుచుండగా నీకును నీ పిల్లలకును వారి పిల్లలకును సదాకాలము ఆయన తన కృపను వాత్సల్యతను చూపునుగాక. ఆమేన్.